హాయ్ అండి, welcome to my channel. పొన్నగంటి కూర టమాటాలు పల్లీలతో రోటీ పచ్చడి చేస్తున్నా. పొన్నగంటి కూర ఆకంతా తెంపి పెట్టుకున్నా. ఒక కప్పుడు పల్లీలు తీసుకున్నా, నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకున్నా, ఆరు టమాటాలు పది పచ్చిమిర్చి తీసుకున్నా, టీ స్పూన్ ధనియాలు తీసుకున్నా, ఎల్లిపాయ రెమ్మలు కొన్ని, పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నా. పొన్నగంటి ఆకు కడిగి పెట్టుకున్నా, టమాటాలు కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నా, ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నా. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుందాం. కడిగి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆ వాటర్ ఎనికేదాకా కలబెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఇందులోనే ధనియాలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయి, ఇవి ఒక బౌల్లో వేసుకుందాం. చిన్నపిల్లలకు పెద్దలకు కూడా కంటి చూపుకు మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగేదాకా కలబెడుతూ ఉండాలి. పల్లీలు వేగినాయి, ఇవి ఒక బౌల్లో తీసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని పొన్నగంటి కూర అందులో వేసుకోవాలి. ఈ ఆకును కూడా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు అందులో వేసుకొని మొత్తం కలబెట్టాలి. ఇప్పుడు వర్షాకాలం కదా, పొన్నగంటి కూర బాగా దొరుకుద్ది. ఇది రోటీ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి దోశలోకి కూడా బాగుంటుంది. ఇది మగ్గేదాకా మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. పొన్నగంటి ఆకు టమాటాలు ఉడికింది.
స్టవ్ ఆఫ్ చేసుకొని దించి రోట్లో వేసుకొని నూరుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, చింతపండు ఇవన్నీ వేసి దంచుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఏ పచ్చడి మిక్సీలో కంటే రోట్లో వేసుకొని నూరుకుంటే చాలా బాగుంటుంది. బయట వర్షం వస్తుంది, సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో. పచ్చిమిర్చి నూరడం అయిపోయింది. ఇది ఒక బౌల్లోకి ఎత్తుకుందాం. ఇప్పుడు పల్లీలు కూడా వేసుకొని నూరుకోవాలి. పల్లీలు కొంచెం నలిగినాయి కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ నూరుకోవాలి. పల్లీలు కూడా నూరడం అయిపోయింది. ఇది కూడా ఒక బౌల్లోకి ఎత్తుకుందాం. ఉడికించిన పొన్నగంటి ఆకు టమాటా కూడా ఇందులో వేసుకొని నూరుకోవాలి. ఇప్పుడు నూరిన పల్లీ ముద్ద, పచ్చిమిర్చి ముద్ద కూడా వేసుకొని మొత్తం నూరుకోవాలి. చింతపండు నానేసిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా పోసుకొని మొత్తం కలిపి నూరుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. కారం కరెక్ట్ సరిపోయింది, కొద్దిగా ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. నూరడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లోకి ఎత్తుకుందాం.
బౌల్లోకి ఎత్తడం అయిపోయింది. ఇప్పుడు ఇది తాలింపు పెట్టుకుందాం.
ఇది కనపడేటట్టు పెట్టాలి.
స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కోసం చిన్న కడాయి పెట్టుకుందాం.
ఇట్లా కనపడేటట్టు పెట్టాలని.
రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. మినపగుండ్లు, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, ఎల్లిగడ్డ కచ్చాపచ్చా దంచి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ తాలింపు సామాన్ అంతా ఇందులో వేసుకోవాలి. దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని అట్లనే పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు పచ్చడిలో పోద్దాం. అంతేనండి, అయిపోయింది పొన్నగంటి కూర టమాటా పల్లి రోటీ పచ్చడి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.